నేను ఈ success stories, business success stories ఒక సిరీస్ లాగా చేస్తున్నాను, కొంచెం హైదరాబాద్కి రండి సార్ అంటే మీరు కాకుండా ఇంకెవరైనా సరే పరిగెత్తుకుంటూ వచ్చేవాళ్ళు.
అవును.
హైదరాబాద్కి వచ్చి మా స్టూడియోలో బ్రహ్మాండంగా చేసేవాళ్ళు. మీరు ఎందుకు రాలేదు? నేను అన్నిసార్లు పిలిచిన BS Talk Show అంటే నేను పిలిస్తే చాలా అనుకున్న వాళ్ళు చాలా మంది ఉంటారు.
ఓకే.
మీరు ఎందుకు రాలేదు? నన్నే విజయనగరం ఎందుకు రప్పించారు? అది నాకు కావాలి.
అంటే నేను వస్తే ముగ్గురిని నేను ఒక్కడినే చూస్తాను, మీరు వస్తే మీ ముగ్గురిని ఇరవై ఐదు మంది చూశారు.
అవును. ఓకే.
ఇప్పుడు ఎంత బాగుందండి. ఇరవై ఐదు మంది మీ దగ్గర నేను తీసుకుని రాలేను, నా స్టాఫ్ని, మా పార్ట్నర్ని ఎవరిని తీసుకొని రాలేను, కంపెనీని తీసుకొని రాలేను.
<laughs> అవును. ఎస్. మీ కంపెనీని మీ అవును.
నేనేదో ఫోటో క్లిప్స్ తేగలను సార్, ఇది కూడా నా స్వార్థమే, ఇది కూడా మార్కెటింగే, ఇది కూడా మీరైతే మంచి కెమెరాస్తో షూట్ చేస్తారు, మంచి కెమెరాతో ఇంటర్వ్యూ చేస్తారు.
రైట్. <laughs> కరెక్ట్. అవును.
నేను ఏంటంటే అందంగా లేకపోయినా నన్ను అందంగా తెస్తారు.
అయ్యో.
అక్కడైతే మాత్రం మీరున్నారు అనుకోండి సార్, అక్కడ ఏం చేస్తారు, నా ప్రోడక్ట్ని చూపించరు, నన్నే చూపిస్తారు.
అవును.
నాకు కావాల్సింది ఏంటంటే మీరు నాతో ఇంటర్వ్యూ అని అన్నప్పుడు మీకు నేను వేసిన క్వశ్చన్ ఏంటంటే నా కోసం ఇంటర్వ్యూ, నా బ్రాండ్ కోసం ఇంటర్వ్యూ మీకు నేను వేసాను.
అవును. అవును.
మీరు నా బ్రాండ్ కోసం ఇంటర్వ్యూ అని అనుకుంటున్నప్పుడు బ్రాండ్ కోసం నేను అక్కడికి రావడం ఎందుకు సార్?
ఎస్. కరెక్ట్.
కష్టమో నష్టమో మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ట్రైన్ ఒక మూడు గంటలు లేట్ పెట్టించి మిమ్మల్ని ఇబ్బంది పెట్టి బ్రేక్ఫాస్ట్ లేకుండా మిమ్మల్ని ఇక్కడ తెప్పించాను నేను, అంతే.
<laughs> అదే. ఎస్. అవును. లంచ్ కూడా లేకుండా.
లంచ్ కూడా లేకుండా.
<laughs>
ఎందుకంటేనండి నా బ్రాండ్ కోసం మీరు చాలా బాగా చూపించాలి అంతే.
వండర్ఫుల్ సార్. అయితే నేనేమనుకుంటున్నాను తెలుసా, బై చక్రవర్తి అంటే వీళ్ళు ఎందుకు సక్సెస్ అవుతారు, ఎందుకు ఈ ప్రశ్న అడిగానంటే, ఒక సక్సెస్ఫుల్ మనిషి ఓకే నేను హైదరాబాద్ వచ్చి మళ్ళీ ఇక్కడికి వస్తానంటే నా వ్యాపారం ఒక మూడు రోజులు దెబ్బతింటది.
హండ్రెడ్ Percent sir.
<clears throat> ఈ మూడు రోజులలో ఎంతైనా లాస్ కావచ్చు, ఇక్కడ ప్రత్యక్ష పర్యవేక్షణ తగ్గిపోతుంది.
అవునండి,
అదే కష్టమో నష్టమో బిఎస్ని ఇక్కడ పట్టుకొచ్చేస్తే నాకు ఈ మూడు రోజుల మిగిలిపోద్ది కదా,
అవును. మీరు అనుకున్న దాంట్లో ఒకటే, మీరు అనుకున్న దాంట్లో ఏంటంటే ఒకటి నిజం అండి, మూడు రోజులు నేను లేకపోతే అన్నది ఒకటి నిజం, మూడు రోజులు లేకపోతే డబ్బులు లాస్ అవుతాను అన్నది నిజం కాదండి.
నేను ఇలా అనుకున్నాను. ఎస్. రైట్.
ఈ మూడు రోజుల్లో కస్టమర్లు నేను లేకుండా ఏదో వచ్చి చక్రవర్తి లేడా, ఆ టైంలో మెరుగైన ప్రోడక్ట్ నేను రెఫర్ చేయలేకపోతే ఇబ్బంది అవుతుందని చెప్పని ఉద్దేశమే, అంతే తప్పించి నాకు ఇంకో రకమైన ఉద్దేశం లేదు.
కస్టమర్ల నమ్మకం. Yes. ఎస్. Wonderful sir. నేను అదే మీ సక్సెస్ సీక్రెట్లో ఇది ఒక భాగమా కాదా తెలుసుకుందామని ఈ ప్రశ్న అడిగాను నేను నిజానికి.
అవునండి, అవునండి, అవునండి,
ఒక మంచి ఎంపైర్ స్టార్ట్ చేశారు, క్రియేట్ చేశారు.
అవునండి.
సో ఏంటి సార్ మీ సక్సెస్ మోడల్, లేదంటే దానికి ఒక ఫార్ములా ఏమైనా ఉందా?
వీటికి అప్డేట్ అవ్వడమేనండి ఫార్ములా అంటే.
ఓకే.
ఏ ప్రోడక్ట్ ఎంచుకున్నా సరే, ఏమి మనం కావాలని అనుకున్నా సరే, ఎల్లుండి ఏం జరుగుతుందండి ఇవాళ తెలుసుకోవాలండి వ్యాపారస్తులు అంటే.
ఓకే.
ఇవాళ నేను ఈ కలర్ సోఫా అమ్మేశానంటే మళ్ళా రేపు ఈ కలర్ సోఫా నేను పెట్టకూడదు. అచ్చా,
అవునా?
వావ్! ఆ!
ఇప్పుడు నా కొట్లో మీరు ఇవాళ చూసిన సోఫా ఇవాళ నేను అమ్మేశానని అంటే రేపు ఇంకో సోఫా ఇంకో కలర్తో ఉంటుంది.
ఓకే.
దానికి పర్సనల్ డిజైనింగ్ నేనే చేసుకుంటాను, కలర్ కాంబినేషన్ నేనే ఇచ్చుకుంటాను.
ఓకే.
దానికి ఏం చేస్తాము, ఇక్కడ కప్స్ మానేస్తాము, ఇక్కడ ట్విల్ట్ పెట్టిస్తాము.
అచ్చా!
అంటే కస్టమర్కి ఏంటంటే వచ్చిన వెంటనే ఒక కొత్తదనం కనిపించాలి. ఇవాళ వచ్చిన వెంటనే కొండండి.
అవును. అవును.
ఏం చేస్తాడు సార్, టూ డేస్లో వస్తాడు. టూ డేస్లోకి వచ్చినప్పటికి సార్ మళ్ళీ మారిపోయే కొత్తవి, ఆడికి ఇంపాక్ట్, అమ్మ అప్డేట్ అవుతున్నారు వీళ్ళని, అదొకటి ఉంటుంది.
ఆ!
మళ్ళీ సార్ మొన్నే చూసాం అదే సోఫా కావాలండి అని అంటాడు. నా దగ్గర కస్టమైజ్డ్ ఉంది, అదే సోఫా బొమ్మ ఉంటుంది, చేసేస్తాము.
ఉంది కదా! అవును. చేస్తారు.
వ్యాపారంలో సక్సెస్ అంటే ఒకటే సార్, హార్డ్ వర్క్, అప్డేట్ అవ్వాలండి.
హ్మ్. ఓకే.
ఎంత update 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 update. చూడండి, మొబైల్ ఫోన్స్ పదిహేను రోజులకి సాఫ్ట్వేర్ అప్డేట్ అడుగుతుంటుంది.
అవును.
అలాగా మొబైల్ ఫోన్లకు పదిహేను రోజులకి కాదు, ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకున్నంత వరకు మనం అప్డేట్ అవుతుండడమే.
<laughs> బా!
అప్డేట్ అవ్వడానికి ఏం చేసుకుంటూ ఉండాలి అని అంటే ఎగ్జిబిషన్స్ అవుతుంటాయి, కొత్త ప్రొడక్ట్స్ మనం ఏం తేవాలన్నది చూసుకుంటూ ఉండాలి.
అవును.
ఇప్పుడు ఖాళీ సమయాల్లో ఏంటంటే ఎక్కడ వరల్డ్ ట్రేడ్ ఫేర్ అవుతుంది, ఫర్నిచర్ ఫేర్స్ ఎక్కడ అవుతున్నాయి, ఇంటీరియర్ ప్రోడక్ట్ ఎక్కడ దొరుకుతున్నాయి, అవన్నీ తెలుసుకొని వాళ్ళతో కాంటాక్ట్స్ డీల్స్ తెచ్చుకొని ఆ ప్రోడక్ట్ శాంపిల్స్ తెచ్చుకొని పెట్టుకొని కొంచెం ఇవన్నీ కొద్దిగా హార్డ్ వర్క్ చేయవలసిన పరిస్థితి ఉంటుంది సార్.
అవును. హ్మ్. కస్టమర్ ఫీడ్‌బ్యాక్‌ని మీరెంత సీరియస్‌గా తీసుకుంటారసలు?
చాలా ఇంపార్టెంట్ అండి.
ఆ!
ఉదయం లేచిన వెంటనే బ్రేక్ఫాస్ట్, మధ్యాహ్నం పదకొండున్నరకేమోంచి జ్యూస్, మధ్యాహ్నం లంచ్, ఈవినింగ్ ఏమోంచి four o'clock snack, night dinner, మళ్ళీ పడుకునే ముందు పాలు.
జ్యూస్.
ఇది ఒక రకమైన రొటీన్.
రొటీన్. అవును.
ఈ రొటీన్లో కొంతమంది హెల్త్ ఇష్యూస్ బాగాలేక కొన్ని కొన్ని మానేస్తుంటారు.
అవును.
కానీ తినడం అన్నది కంపల్సరీ. ఏదో ఒకటి ఫ్రూట్ జ్యూస్ తాగలేదు అనుకోండి, కీరా తింటాడు. అలాగా ఏ మనిషికి ఎంత అవసరమో, తిండి ఎంత అవసరమో, కస్టమర్ ఫీడ్బ్యాక్ సంస్థకి అంత అవసరం అండి.
అవునా?
చాలా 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 అబ్బో చాలా చాలా అండి.
ఆ! ఆ!
నేను గత పది సంవత్సరాల్లో నేను చే నేను నేను తెలుసుకుంటుంది ఏంటంటేనండి, చాలా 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 Google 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 online online Google.
Google. అవును. అవును.
రోజు కస్టమర్స్ విజిట్ చేసిన వంద మందిలో తొంభై తొమ్మిది మంది మిమ్మల్ని గూగుల్ చూసి వచ్చాం, రివ్యూ చూసి వచ్చాం, రేటింగ్ చూసి వచ్చాం అనగానే మా బాధ్యత పెరిగిపోతుంది.
ఆ! యెస్.
అమ్మో ఎవడేమైనా సరే మనం ఏమైనా కరెక్ట్గా వాడికి సర్వీస్ ఇవ్వకపోతే ఆడిట్ రాంగ్ పెట్టేస్తాడేమో.
పెట్టేస్తాడుగా. అవును.
ఏ రోజుది ఆ రోజు అప్డేట్ అయ్యి పది రోజులు కనిపించదు. ఫస్ట్ ఎవరైతే పెట్టారో అదే కనిపిస్తుంది సార్ గూగుల్ రివ్యూలోని.
అవును.
రివ్యూస్ మారితే కానీ ఇది జరగదు.
జరగదు.
ఈ ఒకటి కూడా నెగిటివ్ రివ్యూ రాకుండా ఉండడానికి అది ఎంత కష్టపడాలో తెలుసండి అది.
అబ్బా! ఆ!
చాలా చాలా కష్టం అండి. ఆ కస్టమర్ని సాటిస్ఫై చేయాలి అని అంటే మాత్రం చాలా అంత ఈజీ కాదండి.
అంత ఈజీ కాదు. నిజంగా అంత ఈజీ కాదు. నిజంగా మీ ఆ ఫీడ్‌బ్యాక్ చూస్తుంటే అదే ఆశ్చర్యపోయాను నేను. ఇంత బ్రహ్మాండమైన ఫీడ్‌బ్యాక్ ఎలా వస్తదని. ఆ తర్వాత మీ మాటలను బట్టి నాకు అర్థమైంది. మీరు ఎంత ఇంపార్టెన్స్ ఇస్తారు కస్టమర్ కోసం, మీరు ఎంత ఆలోచిస్తారు అనేది.
సార్ కస్టమర్ మన ఎమోషన్స్, మన ఫ్రస్ట్రేషన్స్, మన ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా ఏంటంటే పుట్టిన పిల్ల దగ్గర ఉండకూడదు.
అవును.
ఎందుకంటే అభం శుభం తెలియని పిల్లల దగ్గర మన ఎమోషన్స్ పనికిరావు, మన తాలూకా ప్రాబ్లమ్స్ పనికిరావు, మన ఫ్రస్ట్రేషన్ పనికిరాదు.
అవును.
ఈ పసికందు ఎలా చూసుకుంటామో కస్టమర్ని పసికందులా చూసుకోవాలండి.
హ్మ్. బా!
ఈ మూడు చంటి పిల్లల దగ్గర చూపించకూడదు.
ఆ!
ఎమోషన్స్ తెలియదు వాళ్ళకి.
ఆ!
రెండోది ఏంటంటే మన ప్రాబ్లమ్స్ వాళ్ళకి తెలియవు.
ఓకే.
మూడోది ఏంటంటేనండి మన ఫ్రస్ట్రేషన్ వాళ్ళకి అనవసరం.
కరెక్ట్.
ఈ మూడు కూడా కస్టమర్ దగ్గర మనం అవే మన ఎమోషన్స్ కానీ, మన ప్రాబ్లమ్స్ కానీ, మన ఫ్రస్ట్రేషన్స్ కానీ కస్టమర్ చూపించకూడదండి.
హ్మ్.
Completely purely business man.
Okay.
ఆ కంప్లీట్లీ ప్యూర్లీ బిజినెస్ మ్యాన్గా నీ జాబ్ని నువ్వు కరెక్ట్గా, నీకు ఎన్ని బాధలు ఉన్నా, నీకు ఎన్ని ఎమోషన్స్ ఉన్నా, నీకు ఎన్ని ఫ్రస్ట్రేషన్స్ ఉన్నా, కొట్లో సమస్యలు బోల్డ్ ఉంటాయి, కంపెనీ సమస్యలు ఉంటాయి, స్టాఫ్ సమస్య ఉంటుంది, అవేవి చూపించకుండా హండ్రెడ్ పర్సెంట్ డెడికేషన్తో ఒక కస్టమర్ని మనం డీల్ చేసి ఆయనతో కొనిపించి ఆయనతో ఫీడ్బ్యాక్ పెట్టించుకుంటే ఆ రాత్రి ఇంటికి వెళ్ళి మనం భోంచేసి పడుకుంటున్నప్పుడు వస్తుంది కిక్ ఉంటుందండి, సూపర్ ఉంటుంది సార్.
అవును. అవునా? మందు కంటే బావుంటది.
అచ్చా సార్, మందు మత్తు ఉంటుంది, మత్తు వేరు కిక్ వేరు.
<chuckles> ఆ! ఓహ్!
మత్తు నిద్ర వస్తుంది, కిక్ ఎంజాయ్ చేస్తాం.
వాహ్!
కిక్లో ఉన్నది మత్తులో ఉండదండి.
ఓకే.
మత్తు ఉంటే ఏముంటుంది సార్, మీకు మత్తు వస్తే ఏం జరుగుతుందో మీకు తెలియదు. కిక్ అంటే జోష్.
ఓకే.
ఇంటికి వెళ్ళి అబ్బా ఒక కస్టమర్ వచ్చాడు, సూపర్గా డీల్ చేశాను, ఆడు గూగుల్ రివ్యూ పెట్టాడు, నిజంగానే మనకి ఎంత హ్యాపీగా అనిపించింది. ఆ కిక్ డిఫరెన్స్ అండి.
ఆ!
ఏదో మనం సాధించాం, నా షాప్లో నా సామాలు నేనే లాభం కమ్ముకున్నాను, పోనీ నేను అది ఎవరికి చారిటీ ఇవ్వను, కానీ ఏదో ఒక సాధించాం.
<laughs> అవును.
ఎందుకు అంటే మనం ఉదయం లెగిసిన వెంటనే మన కర్తవ్యం కస్టమర్ని సంతృప్తి పరచడానికి.
బా!
ఆ సంతృప్తి పరచడంలో నేను సక్సెస్, సక్సెస్కి నిర్ధారణ రివ్యూ.
ఆ! ఓకే.
ఆ రివ్యూని చూసి రేపు ఇంకోటి వస్తాడో ధీమా, మళ్ళీ రేపు ఉదయం same acting, same duty, same ఇలాగే కస్టమర్ సాటిస్ఫై చేయాలి.
ఓహ్! Okay. Okay. హ్మ్.
ఇంత రివ్యూ రావడానికి ఇన్ని రకాలుగా పొంది కష్టం అనిపించకుండా కిక్ని ఎంజాయ్ చేస్తూ ఉండే.
<chuckles>